ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనం కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి మరి కేవలం నాలుగు పళ్ళ కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి big size milk teeth, four teeth Kilari cattles అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయి కదా. మరి ప్రైజెస్ వీటి రేట్లు అయితే ఈ విధంగా చెప్తున్నాం. మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి మరి చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఎద్దుల బ్యాక్గ్రౌండ్, దూడల బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా ఉందో.
ఛానల్ నింబడా.
ఇవేనా బాబు? నిలబడు. ఏదన్నా కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తారు?
90, 90.
90,000. ఫ్రెండ్స్, మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నా. మరి మరి ఎన్ని పళ్ళతో ఉన్నానా?
నాలుగు నాలుగు పళ్ళ.
రెండు నాలుగే ఉన్నాయి. మన ఎక్కువ ఉండదు ఒకటి.
రెండు నాలుగు నాలుగేలే.
రెండు నాలుగు నాలుగే ఉన్నాయి. మరి గిల్లలు బాబోతావనా?
బాగుపోతావా?
బాబోతే భరోసా ఉన్నాయా? ఏం బెదిరించే అవకాశం ఉండదా?
ఏ బెదిరించేది ఏం లేదు.
అట్లదేం లేదు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, పిల్లలు కొని పట్టుకున్నారు. మనకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి సేద్యం పనులకు కానీ మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మీరు రైతుల వ్యాపారమేనా?
రైతు, రైతు.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారనా?
కర్ణాటకనా.
కర్ణాటక వాసులా? కర్ణాటక ఏమైనా పక్కన పల్లెలా ఏమన్నా అడ్రస్ చెప్తే?
పల్లె పల్లెనా అన్న, అన్వారని.
అనవాల అట్లా చెప్తే.
అన్నారు అన్నారు.
రాయచూరు జిల్లా అన్వర్.
రాయచూర్ జిల్లా అనవాల నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలాగే దీని కలబాగాలో చూస్తున్నారు, వీటి కలబాగాల్లో. రైట్.
అన్న అన్వర్.
అదే అనవారు చెప్పండి లొకేషన్. మీ పేరున?
పేరు అంజనేయ.
ఆంజనేయ. మరి ఫిక్స్ రేట్ అయితే మరి 85 పైనేనా, లోపల ఏమైనా పడచ్చా?
85 పైన.
85 పైనే ఫిక్స్ రేట్.
85కి వచ్చినా కానీ ఇడుస్తాం.
ఖచ్చితంగా ఇస్తారు. మీ నెంబర్ చెప్పండి.
84 31 04 74 78.
84 31 04 74 Last 78. మరి ఇంటి దగ్గరకు వస్తే మరి గిల్లలు కూడా కట్ చూపిస్తారా రైతులకి?
కట్టి చూపిస్తాం, ఏ కట్టి చూపిస్తాం.
అదేనా? రైట్ ఫ్రెండ్స్, మనం చూసారు కదా, ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి అలాగే వీటి వెనక భాగాలు, తోకల భాగాలు కూడా చూద్దాము. మరి ముర్రాలతో అయితే కనిపిస్తున్నాయి మనకు.
ఆడే ఉన్నాడు చూస్తే.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు.
ఫోన్ కూడా అడుగుదామని వచ్చి.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈ విధంగా ఉన్నాయి. కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
అన్న, నంబర్ ఎంత ఉంది?
అన్న, ఎవరిది? నాదే?